METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం బుధారావుపేట గ్రామానికి చెందిన కోడి భవ్య భువనగిరి ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న బాలిక మృతి పట్ల బుధారావుపేట గ్రామంలో కోడి భవ్య మృతి పట్ల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఈ మరణాలకు ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని, స్థానిక జిల్లా మంత్రులు స్పందించి తక్షణమే వారి కుటుంబాలను ఆదుకుని న్యాయం చేయాలని, చనిపోయిన బాలిక కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షల ఎక్స్గ్రేషియా, ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి కోరారు.
అనారోగ్యంలో చెల్లెలు పెట్టిండు సార్.
దయచేసి అర్థం చేసుకోండి.
నేను చెప్పేది చెల్లెలు అనారోగ్యంలో చచ్చిపోయింది, మనిషికి వచ్చింది. చెల్లెలు పెట్టాం
వాళ్ళు
వాడిని పడతారా సార్? వాడిని రప్పి ఇప్పుడు, వాడిని రప్పి ఇప్పుడు మీరు తప్పి అట్లా కాదు.
అట్లా ఉండదు, ఉండదు.
చెల్లుందా? నెంబర్ నా బిడ్డ బతికిందా? అనారోగ్యంలో.
ఇద్దరు కూడా పూర్వపు వరంగల్ జిల్లాకు చెందినటువంటి బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డలు. ప్రభుత్వం ఒక నిర్లక్ష్యము, ప్రధానంగా స్థానికంగా పర్యవేక్షణ బాధ్యతలు ఉన్నటువంటి హాస్టల్ అధికారులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి సపోర్ట్ స్టాఫ్ మీద తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. బంధువుల యొక్క అభిప్రాయాలు తీసుకున్న తర్వాత, నేను ప్రత్యక్షంగా కన్నటువంటి వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అర్థమైంది ఏంటంటే ఈ రెండు కూడా ప్రభుత్వ హత్యలే, ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇద్దరు 10th class విద్యార్థినులు ఉరివేసుకున్నట్టు భార్య తెలియపరచడం, రక్త సంబంధికులు కాన్సెంట్ లేకుండా డెడ్ బాడీస్ను మార్చురీకి షిఫ్ట్ చేయడం, మొత్తం కూడా హాస్టల్ను పోలీసు కంట్రోల్ తీసుకోవడం, చనిపోయిన విద్యార్థుల యొక్క టెక్స్ట్ బుక్స్ కూడా మాయం చేయడం, అక్కడ వెళ్ళి ఆందోళన చేస్తున్నటువంటి ఆందోళనకారుల మీద దురుసుగా ప్రవర్తించి లాఠీ చార్జ్ చేయడం, స్పష్టమైనటువంటి కేసులు ఇప్పటివరకు కూడా నమోదు చేయకపోవడం అనేటువంటిది అనుమానం కలుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇద్దరు పిల్లలు ఏకకాలంలో, అది అమ్మాయిలు 10th class పిల్లలు ఏకకాలంలో ఉరివేసుకున్నట్టు ప్రభుత్వం చెప్తా ఉన్నది. అది సాధ్యం కాదు. హాస్టల్లో జరుగుతున్నటువంటి అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలు వీళ్ళు సాక్షులని, వీళ్ళు సంబంధిత అధికారులకు తెలియపరిచిన చర్యలు చేయకపోవడం వల్ల ఈ పిల్లలను టార్గెట్ చేసి అఘాయిత్యానికి పాల్పడ్డారనేటువంటిది అనుమానం కలుగుతూ ఉన్నది. దీనికి సంపూర్ణంగా ప్రభుత్వం బాధ్యత వహించాలి.